ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారం రోజున లంబాడీల ఆత్మగౌరవ సభ ర్యాలీ మహబూబాబాద్ आपण से కుల సంఘాలు, రాజకీయాలకు అతీతంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు సేవేతాణిన్ పాల్గొంతాణిన్ ఏ సభన విజయవంతం కర్నో. ఈ సభ మానుకోట సత్తా రాష్ట్ర ప్రభుత్వమైన కేంద్ర ప్రభుత్వం ఢిల్లీని దాకను మానుకోట లంబాడీల సత్తా आपण చాటైన సంరక్షణతో అస్మాన్ మనక్యా రాజ్ మనక్యా అన్ని కులాల వాళ్ళు కూడా అప్పుడే ఏ ఎస్టీ జాబితా కాణావడం కతాణి సుప్రీం కోర్టు కేసు గారు కాబట్టి మానుకోట లంబాడి రిజర్వేషన్ పరిరక్షణ జేఏసీ ఆధ్వర్యంలో జరగబోయేటువంటి ఈ యొక్క లంబాడీల ఆత్మగౌరవ సభ ర్యాలీని ప్రతి ఒక్క లంబాడ బిడ్డ విధిగా బాధ్యతగా పాల్గొని అన్ని తండ తండాల నుంచి కదిలి మానుకోటను దిగ్బంధం చేయాల్సినటువంటి రోజు ఈ నెల ఇరవై ఎనిమిది కాబట్టి అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి వేడుకుంటున్నా. జై సేవాలాల్.